మేఘాలలో తేలి పొమ్మన్నది, తుఫానుల రేగి పొమ్మన్నది.
స్నేహితుడా స్నేహితుడా రహస్య స్నేహితుడా.
ఒక్కసారి ఇప్పుడు మొహం చూడమ్మా, రహస్య స్నేహితుడు కాదు అసహ్య స్నేహితుల్లా ఉన్నాడు. బంగారం కనిపించేలా వేసుకొని తిరుగుతూ ఉన్నారు.
నువ్వంటే లెక్కల మీద సంపాదించిన డబ్బులన్నీ తీసుకెళ్ళి బంగారం రూపంలోకి మార్చి కనపడకుండా దాచుకుంటావు. కష్టపడిన సొమ్ము బంగారం కొనుక్కొని మెల్ల వేసుకొని చూపించుకుంటూ తిరుగుతాం, తప్పేంటి?
ఒకప్పుడు ఫ్యాన్ గాలి కింద కూర్చునేవాళ్ళు, ఇప్పుడు బయట గాలికి తిరుగుతూ ఉన్నారు.
ఫ్యాన్ కింద ఉంటే ఫ్యాన్ ఎప్పుడు మీద పడుద్దా అని భయపడి చచ్చేవాళ్ళం. ఇప్పుడు హాయిగా చల్లగాలికి పిల్లగాలికి ఒకరి మీద ఒకరు పడి.
మేము ఓపెన్ హార్ట్ అండి, ఫ్రీగా ఉంటాం.
ఓపెన్ హార్ట్ గురించి ఎందుకురా, ఓపెన్ హార్ట్ సర్జరీ చేయించుకునే టైంలో.
అయినా మా గురించి మాట్లాడడానికి మీరెవరు?
ఏంటి బ్రో అంత మాట అన్నావు?